Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి చూశారు కదా, ఇలా కనిపిస్తున్నాయో మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కోడలు మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కొనుగోలు చేసిన రైతు సోదరులు, అలానే ఫ్రెండ్స్ మరి అమ్మిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
ఆ మంచిని బాది, ఆ మంచి రైతు చూడు బాది, ఆ మంచి పాపం దండి కదా అని చెప్పు. ఆ మంచి అడిగితే పాపం దండి.
చెప్తున్న దాంట్లో ఉంది. మరి కోడెలకు మన సంతలో పలికిన రేట్ అయితే ఏ విధంగా ఉందో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. నమస్కారం అండి. చరణ
వెంకటాపురం.
వెంకటాపురం వాసస్సులో దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రాజేంద్ర.
రాజేంద్ర. మరి వీటిని మీరు కొన్నారా అమ్మినారా?
అమ్మినాం.
అమ్మినారా? ఏమైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
నాలుగు పళ్ళలో ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. రైతులేనా?
రైతులమే.
ఎంతకు ఇచ్చినారు?
మామూలు 1,00,000 తెచ్చింటిమి.
కాదనా, మీరు ఇప్పుడు ప్రస్తుతానికి సంతలో ఎందుకు ఇచ్చినారు వాటిని వీటిని?
1,12,000.
1,12,000 మా కొనేమే వాళ్ళు అమ్మిరే.
అట్లా.
అవునవునవునా. అక్షరాల 1,12,000 ప్రైస్. మరి 1,12,000గా మరి సైజు గల కాడి మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. మరి వీటిని కొనుగోలు దాదాపు ఎన్ని సంవత్సరాలు?
ఇంకా కొనుగోలు చేసిన సౌకర్యం
సంవత్సరాలు మీరు తీసుకొని?
రెండేళ్ళు.
2 సంవత్సరాలు నుంచి చెప్తున్నారు. పాల పొలాల్లో తెచ్చుకున్నారా? చేతి పనులు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
రైట్. మీరేనా కొనిన వాళ్ళు?
ఈ సౌకర్యం
నమస్కారం అండి. యువ రైతు, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారండి?
రాలేదండి.
రాళ్ళదొడ్డి వాసస్సులో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వీటిని కొన్నారా మీరు? ఫస్ట్ మొదటిగా ఎంత చెప్పారు మీకు బేరం వీళ్ళు?
50.
1.50 చెప్పినారు ప్రస్తుతానికి బేరం అయితే. మీరు బేరం కుదుర్చుకొని 1.15 12.5 కొన్నారు.
15, 12.5.
మీరు సేద్యానికే తీసుకున్నారా? మరి ఒకవేళ రెండు రైతులు వస్తే ఇస్తారా?
సేద్యానికి ఏలే సేద్యానికి.
అట్లదేం లేదు, ప్రేమతో సేద్యానికే తీసుకున్నారు, ఇచ్చే అవకాశం అయితే లేదు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ రేట్ మీకు కూడా నచ్చినట్లయితే ఓ లైక్ వేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత, Kurnool district NAP. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.